Hello, welcome to Dr. Sagar Sir classes on Indian economy. మనము National Income అనగా జాతీయ ఆదాయం కాన్సెప్ట్ను చూస్తూ ఉన్నాం. అందులో GDP Calculation Methodsని స్టార్ట్ చేసినాం. సో అందులో వచ్చేసి Expenditure Method అంటే దీన్ని ఏమంటామంటే వ్యయ మదింపు పద్ధతి అంటాం తెలుగులో. సో దాని తర్వాత National Income అంటే డెఫినేషన్ ఏంటి చూద్దాం. National Income అంటే జాతీయ ఆదాయం. దాంతోపాటుగా PCA per capita income అంటే తలసరి ఆదాయం అంటే ఏంటో కూడా ఈ క్లాస్లో చూద్దాం. రైట్, మళ్ళీ ఒకసారి జీడిపిని రివైజ్ చేస్తే, GDP definition revise చేస్తే, it is the market value of all the final goods and services produced within a domestic territory of a country within 1 year period of time, right? So అనగా ఇది బేసికల్గా ఒక సంవత్సరంలో ఒక దేశ సరిహద్దులందు ఉత్పత్తి కాబడిన అంతిమ లేదా తుది వస్తు మరియు సేవల యొక్క విలువను మనము GDP అంటాం. So GDP calculation methods, expenditure method, దాన్నే వ్యయ మదింపు పద్ధతి అంటారు. సో బేసికల్గా రెండో మెథడ్ వచ్చేసి ప్రొడక్షన్ మెథడ్, దాన్ని జీవీఏ మెథడ్ అంటాం. మూడో మెథడ్ వచ్చేసి ఇన్కమ్ మెథడ్ అంటాం. సో మనం ఈ క్లాస్లో ఎక్స్పెండిచర్ మెథడ్ గురించి డీటెయిల్గా చూద్దాం. సో ఎక్స్పెండిచర్ మెథడ్ అంటే వ్యయ పద్ధతి. ఎక్స్పెండిచర్ మెథడ్ ద్వారా మనం దేనిపైన ఫోకస్ చేస్తామంటే ఖర్చుల పైన ఫోకస్ చేస్తాం. అంటే డిఫరెంట్ ఏజెన్సీస్ ఉంటాయి, డిఫరెంట్ ఎంటిటీస్, స్టేక్ హోల్డర్స్ ఉంటాయి ఖర్చు చేసేటోళ్ళు. నేను చెప్తాను ఇప్పుడు క్లాస్లో, రైట్? సో ఇది focus. So that is what I was saying. For example, ఒక కార్ కానీ, మొబైల్ ఫోన్ కానీ, లేకపోతే కంప్యూటర్ కానీ ఇవన్నీ ప్రొడ్యూస్ కాబడుతున్నాయి అంటే దాని మీనింగ్ ఏంటిది? ఎవరో ఒకరు దానికి సంబంధించిన కొంత ఖర్చు చేసి ఉంటారు. అది గవర్నమెంటే కావచ్చు, ఇండస్ట్రియలైజర్స్ కావచ్చు, ఇండియన్ బయ్యర్ కావచ్చు, ఫారెన్ బయ్యర్ కావచ్చు. So this is the basic idea behind expenditure method. So expenditure మెథడ్లో ఏంటిది? So something is produced means someone must have spent some rupees to make it or buy it, okay? So మన కోణం ఇక్కడ ఏంటిదంటే ఎక్స్పెండిచర్ పైన ఉంటుంది. ఎక్స్పెండిచర్ మెథడ్లో ఎక్స్పెండిచర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం దీన్ని పరిగణలోకి తీసుకుంటాం. సో దీన్ని మరి ఎలా క్యాల్కులేట్ చేస్తాం? So GDP is nothing but sum of private consumption and government purchases, investments and net export. That is, net export is nothing but export minus import. So if you sum up all these parameters, we'll get GDP. అంటే వినిమయ వ్యయాన్ని, ప్రైవేట్ కన్జంప్షన్ అంటే వినిమయ వ్యయం అంటారు, ప్రభుత్వ వ్యయంని మరియు పెట్టుబడి వ్యయంని మరియు నికర ఎగుమతులను అన్నిటినీ సమ్మేళనము, అన్నిటినీ కలిపితే వచ్చేదే మనకు GDP.
So GDP expenditure method ద్వారా ఏం చేస్తున్నాం మనం? ఎవరెవరు ఖర్చులు చేస్తారు మామూలుగా అంటే ఇండివిజువల్స్, అంటే ప్రైవేట్ కన్జంప్షన్ అంటే మనము, అంటే it could be ఒక హౌస్ హోల్డ్ కావచ్చు, ఒక ఇండివిజువల్ కావచ్చు, మనందరం ఇండివిజువల్స్ ఖర్చు చేసే ఖర్చులు వినిమయ వ్యయం కిందకి వస్తాయి. గవర్నమెంట్ కూడా కొన్ని ఖర్చులు చేస్తుంది. అవి ఏంటో డీటెయిల్గా నేను ఒక్కొక్కటి చెప్తాను ఇప్పుడు. గవర్నమెంట్ కూడా కొన్ని ఖర్చులు చేస్తుంది. అట్లనే ఇన్వెస్ట్మెంట్ అంటే బేసికల్గా ఇండస్ట్రియలైజెస్ట్ కానీ లేకపోతే మోస్ట్లీ ఇండస్ట్రియలైజెస్ కిందకి వస్తుంది. ఇండస్ట్రియలైజ్ బేసిక్ ఇన్వెస్ట్మెంట్ పెడతారు, రైట్. దీంట్లోకి వెళ్ళి net export. Next net export అంటే ఏంటిదంటే నికర ఎగుమతులు. అంటే ఏంటిది? ఎక్స్పోర్ట్లోకి వెళ్ళి ఇంపోర్ట్లోని తీసేస్తే వచ్చిన వాటిని నికర ఎగుమతులు అంటాం. సో ఇవన్నిటిని యాడ్ చేస్తూ వచ్చింది GDP. ఇప్పుడు ఒక్కొక్కటి డీటెయిల్గా చూద్దాం. అంటే వినిమయ వ్యయం కింద ఏమొస్తుంది, గవర్నమెంట్ పర్చేసెస్ కింద ఏమొస్తాయి, ఇన్వెస్ట్మెంట్ కింద ఏమొస్తుంది, నెట్ ఎక్స్పోర్ట్ కింద ఏమొస్తాయి, ఇవన్నీ these are will look at detail, right? So first component is private consumption. So what are all included in the private consumption and what are all excluded from the private consumption? Let us see in detail. So ఇక్కడ ప్రైవేట్ కన్జంప్షన్ కింద ఫైనల్ ప్రైవేట్ కన్జంప్షన్ అని వాడతాం, దీన్ని వినిమయ వ్యయం కూడా అంటాం. సో దీని కింద ఏమేమి కౌంట్ చేస్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కొత్త కారు కొన్నాం కావచ్చు మనము, లేదంటే కొత్త ఫోన్ కొన్నాము, కొత్త కంప్యూటర్ని కొన్నాము. It's basically new important here. That it object must be, it must be <clears throat> new one. Okay, it could be car, it could be mobile, it could be computer, anything. And underline this, it could be both Indian made or imported. So ఇండియాలో తయారు కాబడినవి కావచ్చు, లేదంటే వేరే కంట్రీ నుండి మన దేశానికి ఇంపోర్ట్ చేసినవి కావచ్చు. Anything we purchase as a new one, so it is counted in the GDP. ఇక్కడ చూడండి, వ్యయం ఖర్చు అంటే ఇక్కడ ఏం చేస్తున్నాం, కొనడం అంటే ఏంటిది, మనం ఖర్చు చేస్తున్నాం. సో ఈ ఖర్చు పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తున్నాం ఇక్కడ, రైట్. మొబైల్ కొంటున్నాం అంటే ఎందుకు మనం ఖర్చు పెడుతున్నాము. ఇక్కడ ఫైనల్ ప్రైవేట్ కన్జంప్షన్ అంటే we are individuals, అంటే మనం హౌస్ హోల్డ్స్, అంటే నువ్వు నేను కావచ్చు, ఫ్యామిలీ హౌస్ హోల్డ్స్ కావచ్చు, వీళ్ళందరూ చేసే ఖర్చుల దీని కిందకి వస్తాయి. ఇక్కడ ఏంటంటే intermediate goods are not counted. Intermediate goods అంటే ఏంటిది? ఫర్ ఎగ్జాంపుల్ స్టీల్ అనేది ఒక ఇంటర్మీడియట్ గూడ్, రబ్బర్ అనేది ఒక ఇంటర్మీడియట్ గూడ్, అంటే మాధ్యమిక వస్తువులు అంటాం పెట్టుకెళ్ళి వీటిని. సో ఈ వస్తువులను మనము ఈ ఫైనల్ ప్రైవేట్ కన్జంప్షన్ కింద కౌంట్ చేయము. అంటే GDPని కౌంట్ చేసేటప్పుడు ఈ కాంపోనెంట్స్ని ప్రైవేట్ ఫైనల్ కన్జంప్షన్ కింద తీసుకోము, right. So for example if existing house ఉందనుకోండి, ఎగ్జిస్టింగ్ హౌస్ పైన బేసికల్గా ఏం చేస్తారంటే నోషనల్ రెంట్ అని ఉంటుంది. నోషనల్ రెంట్ అంటే ఏంటంటే నువ్వు హౌస్లో రెంట్ కట్టకపోవచ్చు, కట్టవచ్చు. ఇది ఎగ్జిస్టింగ్ అంటే ఆల్రెడీ ఉన్న హౌస్, ఇది కొత్త హౌస్ గురించి మాట్లాడతలేము, ఆల్రెడీ ఉన్న హౌస్ నువ్వు నెట్ రెంట్ కట్టవచ్చు, కట్టకపోవచ్చు, దానిపైన కొంత రెంట్ అనేది కౌంట్ చేస్తారు అన్నట్టు అజంప్షన్లో. ఇది మున్సిపాలిటీ కౌంట్ చేసేటప్పుడు కొంత రెంట్ను క్యాలిక్యులేట్ చేస్తాయి ఇవి, రైట్.
So this is about what are all counted in the final consumption. What is ignored then అంటే second hand goods and new house. So these two are ignored in the final consumption. Okay, final consumption, final private consumption కింద, ప్రైవేట్ ఇండివిజువల్స్ ఖర్చు కింద కొత్త సెకండ్ హ్యాండ్ గూడ్స్ కొన్నాం అనుకోండి, వాటిని ఈ ఖర్చులోకి తీసుకోము. అట్లనే న్యూ హౌస్ కౌంట్ చేసినాం అనుకోండి, న్యూ హౌస్ని ఎక్కడ కన్సిడర్ చేస్తామంటే ఈ ఇన్వెస్ట్మెంట్ కింద కౌంట్ చేస్తాం, ఇన్వెస్ట్మెంట్ కింద కౌంట్ చేస్తాం న్యూ హౌస్ను, right? So these are all included in the computation of the final private consumption. So this is the first component in the GDP calculation, expenditure method. Now let us see the second component. Second component ఏంటిది అంటే గవర్నమెంట్ పర్చేసెస్. గవర్నమెంట్ పర్చేస్ అంటే ప్రభుత్వ వ్యయం. ప్రభుత్వం దేంట్లో వ్యయం చేస్తుంది అంటే ఏమేమి కౌంట్ చేస్తామంటే బేసికల్గా ప్రభుత్వం ఏం చేస్తుంది, it gives salaries to employees and it may procure some computers or stationery, some vehicles for the government officers for their as a travel expenses, right? So ఇవన్నీ ప్రొక్యూర్మెంట్ చేస్తుంది. దాంతోపాటుగా farmer MSP procurement. So MSP అంటే మినిమం సపోర్ట్ ప్రైస్. ఇప్పుడు రైతులకు కనీస మద్దతు ధర అని ఇస్తూ ఉంటారు కదా, సో ఈ కనీస మద్దతు ధర ఇవన్నీ గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ కిందకు వస్తాయి. ఈ అన్ని ఎక్స్పెండిచర్లను మనం GDP కంప్యూటేషన్లో కన్సిడర్ చేస్తాము. సో ఎంప్లాయీస్కి ఇచ్చే శాలరీస్ మరియు ఆఫీస్ కావాల్సిన కంప్యూటర్స్ కావచ్చు, స్టేషనరీ కావచ్చు, గవర్నమెంట్ ఆఫీసెస్ కావాల్సిన స్టేషనరీ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, కొత్త వాహనాలను కావచ్చు, ఇవన్నీ దాంతోపాటుగా ఫార్మర్స్కి ఇచ్చే మినిమం సపోర్ట్ ప్రైస్ కావచ్చు, ఇవన్నిటిని మనం ప్రభుత్వ వ్యయం కింద కన్సిడర్ చేస్తాము. మరి వేటిని కన్సిడర్ చేయము ఇక్కడ, వేటిని పరిగణలోకి తీసుకోము అంటే ట్రాన్స్ఫర్ పేమెంట్స్. సో ట్రాన్స్ఫర్ పేమెంట్ని మనము we don't consider on the government. Government ఇస్తుంది ట్రాన్స్ఫర్ పేమెంట్. ట్రాన్స్ఫర్ పేమెంట్స్ అంటే ఏంటి అంటే స్కాలర్షిప్స్. స్కాలర్షిప్స్ ఎవరు ఇస్తారు? గవర్నమెంట్ ఇస్తుంది. విడో పెన్షన్స్ కావచ్చు, PM Kisan కావచ్చు, అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్సెస్ కావచ్చు, ఏదైనా గవర్నమెంట్ ఇస్తుందంటే ఆ గవర్నమెంట్ ఇచ్చేది we are not consider as a this. ఇక్కడ ఏంటంటే this is giving as a kind of free money అనుకోవచ్చు, right? So it is not giving for production of something. ఇక్కడ ఏంటిది, శాలరీస్కి, ఎంప్లాయీస్కి శాలరీస్ ఎందుకు ఇస్తుంది అంటే they are producing a service, government service, administrative సర్వీసెస్ని government officers produce చేస్తున్నారు, ఉత్పత్తి చేస్తున్నారు కాబట్టి this is counted. So ఈ సర్వీస్ అనేది GDPలో కౌంట్ చేస్తున్నాం. వీటి ద్వారా ఈ సర్వీసెస్ ఇండైరెక్ట్గా కౌంట్ అవుతాయి. అది ఇక్కడ they will be already reflecting the private consumption. ఇప్పుడు మనకు స్కాలర్షిప్స్ కానీ, గవర్నమెంట్ ఇచ్చే స్కాలర్షిప్స్ కానీ, లేకపోతే పెన్షన్స్ కానీ, మనం ఏం చేస్తాం ఆ స్కాలర్షిప్స్ పెన్షన్స్ ద్వారా let us assume mobile phone, లేకపోతే ఏమైనా కొత్త వెహికల్, ఏదో ఒకటి డే టు డే కావాల్సిన ఎక్స్పెండిచర్, ఏదో ఒక ఎక్స్పెండిచర్ మనం చేస్తాం, ఏదో ఒక ఖర్చు చేస్తాం దాని ద్వారా. That's the reason ఈ ట్రాన్స్ఫర్ పేమెంట్స్ అనేటిది అంటే ఫస్ట్ కాంపోనెంట్లో ఇంక్లూడ్ అవుతాయి. ఇక్కడ ఫైనల్ ప్రైవేట్ కన్జంప్షన్ కింద సి కింద కన్సిడర్ చేస్తాం. గవర్నమెంట్ పర్చేసెస్ కింద వీటిని కన్సిడర్ చేయము.
Right? So next coming to the next part, next component. So investments అంటే పెట్టుబడి వ్యయం. సో పెట్టుబడి ఎవరు చేస్తారు ఇక్కడ, పెట్టుబడులు ఎవరు పెడతారు అంటే, సో ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి, tangible capital assets and intangible capital assets అని ఉంటాయి. సో టాంజిబుల్ క్యాపిటల్ అసెట్స్ అంటే ఏంటిదంటే మనం వాటిని స్పర్శించగలుగుతాం. అంటే న్యూ హౌస్ కావచ్చు, బిల్డింగ్ కావచ్చు, ఫ్యాక్టరీ కావచ్చు, మెషినరీ కావచ్చు, ట్రక్ కావచ్చు, ఇవన్నీ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అంటారు వీటిని. అంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటిది అంటే వీటిపైన ఇన్వెస్ట్ చేయడం ద్వారా, పెట్టుబడి పెట్టడం ద్వారా మనము ఫ్యూచర్లో కొంత ఎకనామీని జనరేట్ చేయబోతున్నాము. ఓకే, కొన్ని ప్రోడక్ట్స్ను దీని ద్వారా, కొన్ని న్యూ ప్రోడక్ట్స్ను కావచ్చు, కొన్ని వేరే వాటిని కావచ్చు మనము ఉత్పత్తి చేయబోతున్నాం. మిషనరీ పెట్టినాం అనుకోండి, మిషనరీ ద్వారా ఏం చేస్తున్నాము, కొత్త కొత్త పరికరాలను ఉత్పత్తి చేస్తాం, రైట్? ట్రక్ ద్వారా వేరే బిజినెస్ని చేస్తూ ఉంటాం, వేరే transportation, whatever it is, right? So ఇవి that is the tangible assets. Tangible అంటే వీటిని స్పర్శించగలం, చూడగలం, స్పర్శించగలం. అట్నే పర్చేస్ ఆఫ్ ఇంటాంజిబుల్, ఈ ఖర్చు ఏంటిది, ఇన్వెస్ట్మెంట్ అంటే ఇంటాంజిబుల్ క్యాపిటల్ అసెట్స్ అంటే ఏంటిది, ఇప్పుడు కంప్యూటర్ సాఫ్ట్వేర్ ఉందనుకోండి, వాటిని చూడలేం, I mean touch చేసి ఫీల్ అవ్వలేం, but it is a asset, it is an asset. Computer software ద్వారా ఏం చేస్తున్నాం మనం, ఫ్యూచర్లో సమ్ ఎకనామీ ఉందని ఎకనామీ జనరేట్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ స్విగ్గీ ఉందనుకోండి, స్విగ్గీ అనేది ఒక కంప్యూటర్ సాఫ్ట్వేర్. స్విగ్గీ ద్వారా ఏం చేస్తున్నాం మనం, we are generating some kind of income, right? So that is the reason Swiggy software కూడా it is intangible asset. ఈ Swiggy software in the computer invest చేసిన ఇన్వెస్టర్స్, సో ఆ ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడ మనం కంప్యూటర్ కన్సిడర్ చేస్తున్నాం. అట్లనే ఐపీఆర్, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ కానీ పేటెంట్స్ కానీ, వీటి ద్వారా ఏంటిది, ఐపీఆర్ పేటెంట్స్ ద్వారా, పేటెంట్ బేసికల్గా మంచి ఐడియా ఉందనుకోండి, దానికి గ్రాంట్ వస్తాయి. గ్రాంట్ వచ్చి వాళ్ళు ఏంది, వేరే వాళ్ళ ఐడియాని తీసేసుకుని ఒక ప్రోడక్ట్ను ఉత్పత్తి చేస్తూ ఉంటారు, దాని ద్వారా ఎకనామీ జనరేట్ అవుతుంది. Is that clear? So that is the reason both tangible and intangible capital assets are considered while computing the investment category in the GDP, right? Next దాంతోపాటుగా purchase of raw materials and intermediate goods and wages for workers. So అంటే ఏంటిది రా మెటీరియల్ అంటే ఏంటిది, దానికి కావాల్సిన ముడి సరుకు, మధ్య వస్తువులు, మాధ్యమిక వస్తువులు, రైట్? సాలరీ, వేజెస్ అంటే కావాల్సిన కూలీ, రైట్? సో ఇవన్నీ these are considered as a investments. Raw material కానీ ఇంటర్మీడియట్ కానీ ఇన్వెస్ట్మెంట్కే వస్తాయి అవి. సో రా మెటీరియల్ బేస్ చేసుకుని నెక్స్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది కాబట్టి, right? Next unsold inventory. Unsold inventory also consider. What is the meaning of unsold inventory? For example ఒక 10 కార్స్ ఒక కంపెనీ ప్రొడ్యూస్ చేసింది అనుకుందాం. మారుతి కంపెనీ అనేది 10 కార్స్ను ప్రొడ్యూస్ చేసింది. ఆ 10 కార్లలోకి వెళ్ళి 5 కార్లను అమ్మేసింది. సో మిగిలిన అమ్మబడని ఆ అమ్మిన కార్లు ఎక్కడికి పోతున్నాయి, ఎవరో ఒకరు కొని ఉంటారు కదా, కన్జ్యూమ్ చేసి ఉంటారు కదా. That's the reason ఆ sold inventory goes to the consumption category. అంటే ఈ కన్జంప్షన్ కేటగిరీ కిందకి వెళ్తుంది ఇది, రైట్? సో అమ్మబడినాయి కాబట్టి, అమ్మబడిన అంటే ఎవరో ఒకరు కొని ఉంటారు. బేసికల్లీ ఎవరు కొంటారు? యూజువల్గా ప్రైవేట్ కన్జంప్షన్ కార్లు అనేది, right? So it goes to the C category. But remaining 5 ఉన్నాయి కదా, that remaining 5 are unsold inventory అంటాం వాటిని. రిమైనింగ్ 5 ఏమో సోల్డ్ అయినాయి, అమ్మబడినాయి, మిగిలిన ఐదేమో అమ్మబడలేదు. సో ఇవి it goes to the investment category. So investment కిందకి వస్తాయి ఇవి, అన్సోల్డ్ కేటగిరీ, అన్సోల్డ్ ఇన్వెంటరీ అంటే. Is that clear? So these are about investments. Next component ఏంటిది ఇందులో జీడిపి కంప్యుటేషన్లో అంటే, సారీ, ఇక్కడ what is ignored then? So saving, బ్యాంక్లో ఉన్న సేవింగ్స్ కానీ, షేర్స్ కానీ, బాండ్స్ కానీ, so they are not used in the, they are not counted in the investment category. ఎందుకు అంటే బేసికల్గా పైన పర్చేసెస్ చేయాలనుకుంటే, పైన జరిగిన పర్చేస్ అంటే టాంజబుల్ అసెట్స్ కానీ ఇంటాంజబుల్ అసెట్స్ కానీ ఇవన్నీ కొనాలంటే బ్యాంక్లో ఉన్న సేవింగ్స్ను, షేర్స్ను, బాండ్స్ను అమ్మి కొనడం ద్వారానే వీళ్ళు చేస్తారు. కొన్ని షేర్ను అమ్మేసి కొత్త క్యాపిటల్ అసెట్స్ కొనడం, కొన్ని బాండ్స్ను అమ్మేయడం, లేకపోతే బ్యాంక్లో ఉన్న సేవింగ్స్ని తీసేసే they will do it. That's the reason they are not counted again here. That's the reason we ignore it. So bank account savings కానీ షేర్స్, బాండ్స్ని మనము ఈ ఇన్వెస్ట్మెంట్ కిందకి తేము. అవి ఇండైరెక్ట్గా అవి ఆల్రెడీ వాటి కొనడానికి వాడేసినాము, right? Next component, next is net export, అంటే నికర ఎగుమతులు. నికర ఎగుమతులు ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం? Export minus import. ఎక్స్పోర్ట్లు చేసిన భారతదేశంలో జరిగిన ఎక్స్పోర్ట్లు అన్నిటి విలువను ఇంపోర్ట్ల విలువతో సబ్ట్రాక్ట్ చేసిన వచ్చిన వాటిని మనము నెట్ ఎక్స్పోర్ట్ అంటాం, దాన్ని నికర ఎగుమతులు అంటాం. సో ఎక్స్పోర్ట్ని ఎందుకు యాడ్ చేస్తున్నాము అంటే, ఎక్స్పోర్ట్ అంటే ఏంటిది? ఇండియాలో made in India, but it is been exported to, ఎగుమతి చేయబడింది, వేరే దేశానికి ఎగుమతి చేయబడింది ఇండియాలో. సో డెఫినేషన్ ఏంటిది మనకు? All the goods and services, all the final goods and services produced within a domestic territory of a country అంటున్నాం. సో మన కంట్రీ, మన భారత భూభాగంలో మాత్రం ఉత్పత్తి కాబడిన వస్తు సేవలను మాత్రమే మనము జీడిపి కింద కన్సిడర్ చేస్తాం. సో that is the reason దీన్ని మనము జీడిపిలో యాడ్ చేస్తున్నాము, రైట్? మరి వేటిని తీసేస్తున్నాము అంటే ఇక్కడ ఇంపోర్టెడ్ వాటిని సబ్ట్రాక్ట్ చేస్తున్నాము. అంటే వేరే దేశంలో తయారైనవి మన దేశం కొంటున్నాము. అంటే we consumed in the C category as a foreign products, but they are not made in India కాబట్టి జీడిపి కంప్యుటేషన్లో మనం తీసేస్తున్నాం అక్కడ, రైట్? సో ఇంపోర్ట్స్ను మనము కన్సిడర్ చేయము, సిలో కౌంట్ చేసినప్పటికీ దాన్ని ఇక్కడ తీసేస్తున్నాము. ఎందుకు రీజన్ ఎందుకంటే అవి they are not made in India, అవి భారతదేశ సరిహద్దులలో తయారు కాబడలేదు కాబట్టి we are removing, we are subtracting those exports value from the GDP computation, right? So this is the GDP. Now you understood final private final consumption అంటే ఏంటిది, గవర్నమెంట్ పర్చేసెస్ అంటే ఏంటి, ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటిది, నెట్ ఎక్స్పోర్ట్ అంటే ఏంటిది, ఇవన్నిటిని యాడ్ చేయగా వచ్చిన ఎక్స్పోతే మనకు GDP. ఇదేంటిది? Expenditure Method ద్వారా. ఇక్కడ దేనిపైన ఫోకస్ చేస్తున్నాం అంటే ఖర్చు పైన, వ్యయం పైన మన ఫోకస్ ఉంటుంది. అంటే వ్యయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరెవరు ఎంత వ్యయం చేస్తున్నారు అనే దాన్ని మనం కంప్యూట్ చేస్తున్నాము. ఎవరు ఎన్ని రకాల వాళ్ళు ఉంటారు వ్యయం చేసేటోళ్ళు అంటే ఇండివిజువల్స్ అంటే మనము, ప్రైవేట్ కన్జంప్షన్ అంటాము, గవర్నమెంట్ పర్చేసెస్ అంటాము, ఇన్వెస్టర్స్ ఉంటారు. ఫైనల్గా నెట్ ఎక్స్పోర్ట్ అంటే ఈ ఎగుమతుల నుండి దిగుమతులను తీసేస్తే మనము నెట్ నికర ఎగుమతులు వస్తాయి. ఆ నికర ఎగుమతులను మాత్రమే మనం we are considering the GDP computation, right? So ఇలా వచ్చిన GDPని మనం ఏమంటామంటే, GDPని తెలుగులో మనం స్థూల దేశీయోత్పత్తి, సారీ దేశీయోత్పత్తి, స్థూల దేశీయోత్పత్తి అంటాం. సో స్థూల దేశీయోత్పత్తి ఏంటిది ఇక్కడ ఇలా వచ్చిన GDPని అంటే GDP at current market price అంటున్నాము. GDP at current market price. So I explain what it means. Okay, ఇలా వచ్చిన GDPని స్థూల దేశీయోత్పత్తి at the rate of current market, ప్రస్తుత మార్కెట్ విలువను బేస్ చేసుకొని వచ్చిన GDP అంటున్నాము, right? So this is a GDP definition, right? So ఇలా వచ్చిన GDPని మనము when we adjust the GDP with inflation against base year. So base year అంటే నీకు ఆల్రెడీ చెప్పినాము. So base year 2011. So అంటే ఏంటిది, 2011 నుండి ఫర్ ఎగ్జాంపుల్ 2025లో ఉన్నాం. 2025కి వచ్చే వరకు అదే కారు విలువ, లెటర్సే మారుతి కారే అనుకుందాం. మారుతి కారు 2011లో లెటర్సే 2 lakhs ఉంటే ఇప్పుడు వచ్చే వరకు సేమ్ మోడల్ 8 lakhs అయింది అనుకుందాం. సో సేమ్ కారుకు 8 lakhs విలువ పెరిగింది అంటే ఏంటిది, ఇన్ఫ్లేషన్ ఉంటుంది, ధరలు పెరిగి ఉంటాయి. ఉత్పత్తి అంతే అయినప్పటికీ ధరలు పెరిగి ఉంటాయి. కాబట్టి మనం బేసికల్గా GDP computation ఏం చేస్తున్నాం అంటే we'll adjust the GDP with inflation against inflation అంటే ధరల పెరుగుదల. సో దీన్ని మనము బేస్ ఇయర్తో అడ్జస్ట్ చేసినప్పుడు వచ్చే GDPని GDP at constant prices అంటాం. So GDP at current market ప్రైస్ను base ఇయర్లో ఉన్న ఇన్ఫ్లేషన్కి అగనిస్ట్గా అడ్జస్ట్ చేస్తే దాన్ని GDP at constant price అంటాం, right? Now let us see once again what is it means. So base year let us say 2011 అనుకుందాం. సో అక్కడ ఉన్న కాన్స్టాంట్ ప్రైస్, అక్కడ ఉన్న ఆ బేస్ ఇయర్ను కన్సిడర్ చేసిన ప్రైజ్ను మనం కాన్స్టాంట్ ప్రైస్ అంటాం. ఒక కారుకు let us assume 2 lakhs ఉంది అనుకుందాం. ఇది 2011 బేస్ ఇయర్లో 2 lakhs ఒక పర్ కారు 2 lakhs ఉంటే let us assume we produced 3 cars, 3 కార్లను మనం ప్రొడ్యూస్ చేసినాం. సో టోటల్ GDP ఎంత అవుతుంది ఇక్కడ అంటే GDP 6 lakhs, ఎందుకంటే ఒక కారుకు 2 lakhs కాబట్టి 3 2 జా 6 lakhs. So GDP 6 lakhs ఇది 2011లో.
Now <clears throat> present year let us assume 20, let us consider 2025. దీన్ని ఇక్కడ ఉన్న ప్రైజ్ను కరెంట్ ప్రైస్ అంటాం, అంటే ప్రస్తుత ప్రైజ్. ప్రస్తుత ప్రైజ్ ఎంత ఇక్కడ అంటే 3 lakhs per car, ఒక కారుకు 3 లక్షలు. కానీ ఈ 2025 ఇయర్లో మనం రెండే కార్లను ప్రొడ్యూస్ చేసినాం, కానీ GDP కంప్యూట్ చేస్తే మనకు GDP ఎంత వస్తుంది అంటే 6 lakhs వస్తుంది. ఎందుకు అంటే ధర పెరిగింది, ఇక్కడ 2 lakhs ఉన్నది, ఇక్కడికి వచ్చే వరకు 3 lakhs అయింది, రైట్? సో ఇంక్రీజ్డ్ కాబట్టి ధర పెరిగింది కాబట్టి ఇలా వచ్చిన ధరను మనం, ఇలా వచ్చిన GDPని మనం ఏమంటాం అంటే నామినల్ GDP అంటాం. దీన్నే GDP at current market price కూడా అంటాం. సో నామినల్ GDP అన్న GDP at current market price అన్న సేమ్, రైట్? సో ఇక్కడ రెండే వస్తువులను ఉత్పత్తి చేసినప్పటికీ GDP అనేది దీనికి ఈక్వలెంట్గా అయింది. ఇక్కడ మూడు ఉత్పత్తులు మనం ఆల్రెడీ లాస్ట్ క్లాస్లో చూసినాము. ప్రీవియస్ క్లాస్లలో ఏం చెప్పినామంటే ఈ GDP at current market price అనేది it won't capture the true production, అంటే నిజమైన ఉత్పత్తి ఎంత జరిగిందనే విషయాన్ని మనకు అందులో నిమిడి ఉండదు. ఇది ఓన్లీ విలువను మాత్రమే చెప్తుంది, ఎంత ప్రొడక్షన్ జరిగిందో చెప్పట్లేదు. ఏది? GDP at current market prices. That is the reason మనము నిజమైన ఉత్పత్తి ఎంత జరిగిందో తెలుసుకోవాలంటే we go for GDP at constant prices. GDP at constant ప్రైజెస్కి వెళ్తాం, మనం కంప్యూట్ చేస్తాం, right? Now let us see here again. So this we have seen. So present year మనం దానికి ఏం చేస్తున్నాం, 2025లో కాబట్టి ఏం చేస్తున్నాం అనుకున్నాము, నిజమైన ఉత్పత్తి నివేదిక కాబట్టి we adjust with base year. అంటే బేస్ ఇయర్ ఏంటిది? Constant price. Constant price అంటే ఏంటిది? ఈ విలువ ఎప్పటికీ 2 లక్షలే ఉంటుంది కారు. 2011లో ఏ ఇయర్కి పోయినా, 2025లో పోయినా, 26 పోయినా, 27 పోయినా మనం ఎప్పుడు కారు విలువ బేస్ ఇయర్లో ఏదైతే విలువ ఉందో అందుకనే దాన్ని కాన్స్టాంట్ అంటున్నాం. ఒక బేస్ ఇయర్లో ఏ విలువ ఉంది? 2 లక్షలే ఉంది. సో 2 లక్షల దాన్ని మనం కన్సిడర్ చేస్తున్నాము. ఇక్కడ 2 కార్లు ప్రొడ్యూస్ చేసినాము. యాక్చువల్గా అయితే మనకేంటిది నామినల్ GDP ఎంత ఉండే? 3 lakhs consider చేసినప్పుడు నామినల్ GDP 6 lakhs వచ్చింది. ఒక కారుకు 3 lakhs చేసినప్పుడు టోటల్ GDP ఎంత వచ్చిందంటే 6 lakhs వచ్చింది. కానీ ఈ ఇన్ఫ్లేషన్కి అడ్జస్ట్ చేయడం వల్ల బేస్ ఇయర్తోని మనకు రియల్ GDP వచ్చింది. దాన్నే GDP at constant price అంటాం. అంటే 4 lakhs వచ్చింది. ఎందుకు అంటే ధరలు 3 lakhsకి బదులుగా ఒక కారుకు మనము 2 lakhsే కన్సిడర్ చేస్తున్నాము. ఈ 2 lakh ఎక్కడ ఉంది అంటే 2011లో ఉన్నది ఆ విలువ. ఇప్పుడు ఈ సంవత్సరంలో ప్రొడ్యూస్ చేసిన 2 కార్లకు వాటి విలువను మాత్రం 2011లో ఉన్న కారు విలువనే తీసుకుంటున్నాము. అలా తీసుకోవడాన్ని మనము GDP at constant price అంటాం. సో ఇలా 2 కార్లు ప్రొడ్యూస్ చేసినాం కాబట్టి 2011లో వాటి ప్రైజెస్ 2 lakhs per car ఉంది కాబట్టి ఒక కారుకు 2 lakhs ఉంది కాబట్టి టోటల్గా మన GDP వచ్చి 4 lakhs అయింది, right? So this is how we compute GDP at constant price and GDP at current market price, right?
Now let us come to the national income definition, complete definition. So దానికంటే ముందు ఒకసారి ఈ పదాలు చూడండి, ఎందుకంటే ప్రతిసారి you no need to explain it. Net అంటే నికర, ఓకే, నేషనల్ అంటే జాతీయ, గ్రాస్ అంటే స్థూల, డొమెస్టిక్ అంటే దేశీయ, ప్రోడక్ట్ అంటే ఉత్పత్తి. ఇవే పదాలను మనం ఇక్కడ వాడుతున్నాం, రైట్? సో National Income అంటే ఆదాయం, నేషనల్ అంటే జాతీయ అని చెప్పిన. సో జాతీయ ఆదాయం. సో ఈ జాతీయ ఆదాయానికి సంబంధించిన GDP నుండి మనం ఎలా డెరైవ్ చేస్తామో చూద్దాం. ఇప్పుడు దానికి సంబంధించిన రిలేటెడ్ టర్మినాలజీ అన్నింటినీ మనం ఇప్పుడు చూద్దాం. సో GDP నుండి డిప్రిషియేషన్ని తీసేస్తే, సబ్ట్రాక్ట్ చేస్తే, డిప్రిషియేషన్ అంటే బేసికల్గా తరుగుదల. ఓకే, డిప్రిషియేషన్ అంటే తరుగుదల. వచ్చిన జీడిపిని ఎలా క్యాలిక్యులేట్ చేసామో చూసినాం కదా, ఏ మెథడ్ ద్వారానైనా కావచ్చు. నెక్స్ట్ మనం ఫ్యూచర్లో చూస్తాము. ఇప్పుడు ఏం చూసినాము అంటే we have seen GDP through expenditure method. Expenditure method ద్వారా జీడిపిని మనం కంప్యూట్ చేస్తున్నాము. నెక్స్ట్ ఫ్యూచర్ క్లాస్లలో we may compute GDP through income method, GDP through GVA method, right? That is production method. So అవి ఏ మెథడ్ అయినా కావచ్చు, GDP. సో ఆ జీడిపిలోకి వెళ్ళి మనం ఏం చేస్తున్నాము, we are subtracting the depreciation, అంటే తరుగుదలను తీసేస్తున్నాము. అలా తీసేయకొచ్చిన దాన్ని ఏమంటామంటే we call it as NDP. NDP అంటే ఎన్ అంటే ఏంటిది? సో నెట్, డిపి అంటే domestic product. Okay, net domestic product అంటే నికర దేశీయ ఉత్పత్తి, నికర దేశీయ ఉత్పత్తి అంటాం దీన్ని, నికర దేశీయ ఉత్పత్తి. నెట్ ఎందుకంటున్నా అంటే డిప్రిషియేషన్ తీసేసినాం కాబట్టి, తరుగుదలను తీసేస్తే వచ్చేదాన్ని నెట్ అంటాం, నికర అంటాం, right? Net NDP, net domestic product అంటాం, ఇది GDP నుండి డిప్రిషియేషన్ తీసేస్తే. నెక్స్ట్, సో నెక్స్ట్ ఏంటిది, దీనికి net factor income from abroad అనేది మనం లాస్ట్ క్లాస్లో చూసినాం, ప్రీవియస్ క్లాస్లో. నెట్ ఫ్యాక్టర్ ఇన్కమ్ ఫ్రమ్ అబ్రాడ్ను ఈ జీడిపికి యాడ్ చేస్తే వచ్చేదాన్ని, జీడిపికి నెట్ ఫ్యాక్టర్ ఇన్కమ్ ఫ్రమ్ అబ్రాడ్ను యాడ్ చేస్తే వచ్చేదాన్ని జిఎన్పి అంటారు. జిఎన్పి అంటే ఏంటి? జి అంటే ఏంటిది? గ్రాస్, ఎన్ అంటే నేషనల్, పి అంటే ప్రోడక్ట్. జిఎన్పి అన్న జిఎన్ఐ అన్న ఒకటే మీనింగ్. సో జిఎన్ఐ అంటే gross national income, gross national product. Gross national income అంటే ఏంటి? గ్రాస్ అంటే ఏంటిది అంటే స్థూల జాతీయ ప్రోడక్ట్, దాన్ని ఉత్పత్తి, స్థూల జాతీయ ఉత్పత్తి అంటాం. దాన్నే స్థూల జాతీయ ఆదాయం కూడా అంటాం. స్థూల జాతీయ ఆదాయం ఎట్ మార్కెట్ ప్రైస్. ఎందుకు అంటే జీడిపిని మనం మార్కెట్ ప్రైస్లో కలిసినాం, క్యాలిక్యులేట్ చేసినాం కాబట్టి ఇలా వచ్చిన దాన్ని GDP at market prices అంటే GNP at market prices అంటాం, రైట్? సో దీని నుండి మనము డిప్రిషియేషన్ తీసేస్తే, అంటే ఈ జిఎన్పి నుండి మనము డిప్రిషియేషన్ తీసేస్తే వచ్చిన డిప్రిషియేషన్ అంటే చెప్పిన తరుగుదల. సో ఇలా వచ్చిన విలువను ఏమంటాము అంటే ఎన్ఎన్పి అంటాం, దాన్ని ఎన్ఎన్ఐ అంటాం. ఎన్ అంటే ఏంటిది? ఫస్ట్ ఎన్ వచ్చిందంటే నెట్ అన్నట్టు. So net national product, net national product. Net అంటే నికర జాతీయ ఉత్పత్తి, దాన్ని నికర జాతీయ ఆదాయం ఎట్ మార్కెట్ ప్రైజెస్. సో దీన్నే నికర జాతీయ ఆదాయాన్ని, నికర జాతీయ ఆదాయాన్ని ఆర్ నికర జాతీయ ఉత్పత్తిని మనము National Income అంటాం. ఇక్కడ వచ్చిన definition, final definition. So after computation of the GDP only we can compute the national income. Okay, national income అని ఏమంటాం? ఎన్ఎన్పి అంటాం. ఎన్ఎన్పి అంటే ఏంటంటే net national product or else నికర జాతీయ ఉత్పత్తి అంటున్నాం, రైట్? సో దీని నుండి మనం ఏం చేస్తున్నాము అంటే ఈ ఎన్ఎన్పి నుండి IDT, indirect taxes. Indirect taxes అంటే ఏంటిది? It could be CGST or IGST, right? Those are all the taxes. So ఈ ట్యాక్సెస్ను తీసేసి వాటికి సబ్సిడీస్ని యాడ్ చేస్తే, అంటే నెట్ నేషనల్ ప్రోడక్ట్కి ఎన్ఎన్పికి నికర జాతీయ ఉత్పత్తికి మనము నెట్ ఇండైరెక్ట్ ట్యాక్సెస్ని తీసేసి సబ్సిడీస్ని యాడ్ చేస్తే వచ్చిన దాన్నే ఎన్ఎన్పి ఎట్ ఫ్యాక్టర్ కాస్ట్ అంటే గుర్తుపెట్టుకోండి. ఫ్యాక్టర్ కాస్ట్ అంటే కారక ధర, కారక ధర. Okay, net national product at factor cost. So దీన్ని ఏం చేస్తున్నాము? ఇండైరెక్ట్ ట్యాక్సెస్ని తీసేస్తున్నాము, సబ్సిడీని యాడ్ చేస్తున్నాము. దేనికి? ఎన్ఎన్పి ఎట్ మార్కెట్ ప్రైస్కి. ఎన్ఎన్పి ఎట్ మార్కెట్ ప్రైస్ నుండి ఇండైరెక్ట్ ట్యాక్సెస్ని తీసేసి సబ్సిడీని యాడ్ చేస్తే వచ్చినది NNP at factor cost, right? So ఈ terminal important. GDP at current market prices అంటే ఏంటిది, GDP at constant prices అంటే ఏంటిది, NNP at cost factor cost అంటే ఏంటిది, right? These are all important terminology. So next, ఇది బేసికల్గా ఎన్సీఈఆర్టీ డెఫినేషన్, ఇది ఎన్ఎన్పి ఎట్ ఫ్యాక్టర్ కాస్ట్ అనేది, రైట్? సో నెక్స్ట్, ఈ వచ్చిన ఎన్ఎన్పి ఎట్ ఫ్యాక్టర్ కాస్ట్ను population, total number of population అంటే జనాభా సంఖ్యతోని డివైడెడ్ బై చేస్తే, ఎన్ఎన్పి ఎట్ ఫ్యాక్టర్ కాస్ట్ను పాపులేషన్తోని డివైడ్ చేస్తే వచ్చిన దాన్ని మనం ఏమంటామంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటాం, దాన్ని తలసరి ఆదాయం అంటాం. So NNP at next national product అంటే national income at factor, national income అనుకోండి, National Income అన్న national income at factor cost అన్న ఇది NCERT definition, both are same. So ఈ national income divided by పాపులేషన్ చేస్తే వచ్చిన దాన్ని మనము తలసరి ఆదాయం, దాన్ని పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటాం. So thank you. So my humble request you, please like and share, subscribe to my YouTube channel for more videos and Indian economy classes. Thank you.